ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనకంటే మనకు పుట్టబోయే పిల్లలు కానీ పుట్టిన పిల్లలు కానీ బాగుండాలని అందరం కోరుకుంటూ ఉంటాం. ప్రతి తల్లికి వారికంటే భర్త కంటే కూడా కుటుంబ సభ్యులందరికంటే కూడా కడుపును పుట్టిన పిల్లలు చల్లగా 10 కాలాల పాటు ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవించాలని కోరుకోవటం మన భారతీయ సంస్కృతిలో మనకు బాగా చిన్నప్పటి నుంచి అట్లా పెంచి అలవాటు చేశారు. మరి అందరం అంత మంచి శుభభావన చేస్తాం కదా. మరి ఈ రోజుల్లో మన పిల్లలు మన కళ్ళెదురుగుండానే అనేక రకాల అనారోగ్య సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. దీర్ఘరోగాల వయసు రాకుండానే వచ్చేస్తున్నాయి. మరి ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలని మనం కోరుకుంటున్నా రావటానికి మనం చేసే పొరపాట్లు కొన్ని కారణమవుతూ ఉన్నాయి. కానీ తల్లి చేసే కొన్ని తప్పుల వల్ల పిల్లలకి చిన్నప్పటి నుంచి రోగాలు వచ్చే అవకాశం ఉన్నది. అదే తల్లి పిల్లల్ని కనే ముందు గనక గర్భవతిగా ఉన్నప్పుడు కొన్ని మంచి పనులు చేస్తే బిడ్డలకి ఇలాంటి సమస్యలు రాకుండా రక్షించడానికి మంచి అవకాశము ఉంది. దీని వెనకుండే సైంటిఫిక్ వాస్తవాల్ని కొన్ని గర్భవతులు ముందుగా తప్పనిసరిగా తెలుసుకుని గమనించి ఆచరించాల్సిన మీ దృష్టికి తీసుకొస్తాను. అప్పుడే మీ పిల్లలు 10 కాలాల పాటు ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవించటానికి మీరు ఫౌండేషన్ వెయ్యాలి. ఆ ఫౌండేషన్ గర్భవతిగా ఉన్నప్పుడే వెయ్యాలి. మన ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు, బ్యాడ్ బ్యాక్టీరియాలు అని రెండు రకాలుగా ఉంటాయి. అంటే మంచి సూక్ష్మజీవులు, చెడ్డ సూక్ష్మజీవులు. ఈ సూక్ష్మజీవుల యొక్క స్థితిని బట్టే మన ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. మంచి సూక్ష్మజీవులు ఎవరి ప్రేగుల్లో అయితే బాగా ఎక్కువ ఉంటాయో ఇవి దీర్ఘ రోగాలు కానీ, హార్ట్ జబ్బులు కానీ, అట్లాగే ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ కానీ, మానసిక సంబంధమైన సమస్యలు కానీ, షుగర్ కానీ, బరువు కానీ, కొలెస్ట్రాల్ సంబంధమైన సమస్యలు కానీ, ఇలాంటివి ప్రాణాంతక సమస్యలు రాకుండా అవి రక్షిస్తాయి అనేది ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న పరిశోధనలు అన్నమాట. ఎవరి ప్రేగులైతే చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ ఉంటాయో వీళ్ళకి తక్కువ తిన్నా ఎక్కువ బరువు పెరిగిపోవటం, కొలెస్ట్రాల్ చెడ్డది ఎక్కువ తయారవటం, మానసిక ఒత్తిడులు, స్ట్రెస్, టెన్షన్లు ఎక్కువైపోవటం, గుండె జబ్బులు లాంటివి రావటం, దీర్ఘరోగాలు ఎక్కువ రావటం, ఇవన్నీ చెడ్డ సూక్ష్మజీవుల ప్రభావమేనంటున్నారు. మరి ఇలాంటి ప్రభావం సూక్ష్మజీవులు మంచి చెడు వాటి మీద ఆధారపడి ఉన్నప్పుడు గర్భవతి మంచి ఆహారం తీసుకుంటే పుట్టబోయే బిడ్డకి మంచి బ్యాక్టీరియాలు బాగా పెరిగే అవకాశం ఉన్నది. గర్భవతి నవమాసాలు మంచి ఆహారం గనక తీసుకోకపోతే పుట్టబోయే బిడ్డలకి చెడ్డ బ్యాక్టీరియాలు పెరిగే అవకాశం ఉంది. ఈ చిన్నప్పుడు తల్లి నుంచి ఏవైతే వెళతాయో అవే వాళ్ళ లైఫ్ టైం శాసిస్తాయి. కాబట్టి ఎక్కువ ప్రభావం బిడ్డలకి చిన్నప్పటి నుంచి అమ్మ నుంచి వెళ్ళే వాటి మీద ఎక్కువ ఆధారపడి ఉంటుంది వాళ్ళ జీవితం.
అందుకని మన పిల్లలకి పుట్టబోయే వారికి మంచి బ్యాక్టీరియాలు బాగా వెళ్ళాలి అంటే గర్భవతులు ఏం తినాలి చెప్తాను, ఏం తినకూడదో ఒక్కసారి ఆలోచిద్దాం. గర్భవతులు అసలు తినకూడనివి చూసుకుంటే బయట తయారు చేసిన fast foods, junk foods, bakery foods, chocolates, biscuits, cool drinks, ice creams, packed foods, tinned foods అస్సలు తినకూడదు. అవి తిన్నప్పుడు ఏమవుతుంది, ఇందులో వాడే కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ వాటిని అత్యధికమైన వేడికి గురి చేయటం వల్ల, నిల్వ ఉంచడానికి వాడే ఈ కెమికల్స్ ఎఫెక్ట్ వల్ల, అందులో ఉండే యాసిడిక్ ఫుడ్స్ వల్ల, పోషకాలు లేని ఆహారాల వల్ల చెడ్డ సూక్ష్మజీవులు బాగా పెరిగిపోతాయి గర్భవతికి. ఈ చెడ్డ సూక్ష్మజీవులు పెరిగితే మంచి వాటిని నాశనం చేసేస్తూ ఉంటాయి ప్రేగుల్లో. అందుకని ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. ఇంకా గర్భవతి మంచి సూక్ష్మజీవులు బాగా పెరగాలంటే సహజ సిద్ధమైన ఆహారాలు ఇళ్లలో చేసుకున్న వాటిని తినాలి. ఈ ఇళ్లల్లో తినే వాటిలో కూడా ప్రకృతి సిద్ధమైన కాస్త ఎక్కువగా తినాలి. మరి ఏవి తింటే గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి? కూరగాయలు, ఆకుకూరలు, అంటే వేపుళ్లాగా చేసుకోకుండా నూనెలో దేవకుండా వండుకునే పద్ధతులు, సాంప్రదాయంగా వండుకునే పద్ధతులు ఈ ఆకుకూరలు కూరగాయలు వండుకోవాలి. పప్పు బాగా వండుకోవాలి. పీచులు బాగా ఎక్కువ ఉంటాయి. పొట్టు తీయని పప్పులో వండుకుంటే చాలా మంచిదన్నమాట. అలాంటివి వండుకోవాలి. ఇక దీనితో పాటండి వీళ్ళకి ఎక్కువగా ఈ గుడ్ బ్యాక్టీరియాలు పెరగటానికి కొద్దిగా లైట్గా పులిసిన పెరుగు, అంటే తోడుకున్నాక 3-4 గంటలు బయట ఉంచితే 5 గంటలు గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. అలాంటి పెరుగు వాడకము, అరటిపండు, యాపిల్, టమోటా, అల్లము, వెల్లుల్లి, ఇవన్నీ గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెంచుతాయని సైంటిఫిక్గా రుజువైనవి అన్నమాట. వీటితో పాటు కొంచెం ఎండు విత్తనాలు నానబెట్టుకు తింటామే అవి, ఇవన్నీ కూడా హై ఫైబర్తో కూడుకుని ఉంటాయి. అందుకని గుడ్ బ్యాక్టీరియాలు పెరగటానికి బాగా ఉపయోగపడే ఆహారాలు అన్నమాట. అందుకని ఇలాంటివి బాగా తీసుకుంటున్నప్పుడు గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. ఇంకొకటి గర్భవతి చేయవలసింది, సాయంకాల పూట 6 గంటలకల్లా ఆహారం 7 గంటల లోపు తినేసి తెల్లవార్లు రెస్ట్ ఇవ్వాలి. ఇక ఏమీ నైట్ తినకూడదు. నైట్ పడుకునేటప్పుడు పాలు తాగటం, మళ్ళీ లేచిన వెంటనే మొదలెట్టడం కరెక్ట్ కాదు. ఉదయం 8-9 వరకు ఏమి ముట్టుకోకుండా గ్యాప్ ఇవ్వటం, రాత్రి 6:30-7 లోపు ఆపేసేసి ఇక నైట్ అంతా రెస్ట్ ఇస్తే ఆ తెల్లవార్లు రెస్ట్లో గర్భవతి ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. ఇలా తల్లి తీసుకునే ఆహారాన్ని బట్టి పుట్టబోయే బిడ్డ యొక్క ప్రేగుల్లో కూడా గుడ్ బ్యాక్టీరియాల యొక్క శాతం బాగా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకుంటే గర్భవతులందరికీ బిడ్డలకి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించినట్లు అవుతుంది. ఆయుష్ ఆరోగ్యం బాగుండాలంటే గర్భవతిగా ఉన్నప్పుడు తీసుకున్న ఆహారంతో పాటు తర్వాత కొన్ని విషయాల్లో మూడిట్లో శ్రద్ధ పెడితే మంచిదంటున్నారు. సైంటిఫిక్గా రుజువైన న్యాచురల్ డెలివరీ అయ్యిందా వీళ్ళకి గుడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉంటాయి ఆ పిల్లలకి. సిజేరియన్ ఆపరేషన్ చేశారా గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయట. ఈ మధ్య హాంకాంగ్ లాంటి దేశంలో ఏం చేస్తున్నారో తెలుసండి, బిడ్డలందరూ సిజేరియన్లు కదా ఈ మధ్య. అందుకని తల్లి ప్రేగుల నుంచి గుడ్ బ్యాక్టీరియాని తీసి సిజేరియన్లు చేసిన పిల్లలకి ఇమ్యూనిటీ తక్కువ ఉంటున్నది కాబట్టి చిన్నపిల్లల ప్రేగుల్లోకి ఎక్కిస్తున్నారు అనమాట. ఇప్పుడు ఇది ఇంకా మన దేశంలో రాలేదు, అక్కడ జరుగుతున్నదని మరి ప్రాక్టికల్గా కనిపిస్తున్నది అనమాట. అంటే సిజేరియన్ ఆపరేషన్ చేయించి తీసిన పిల్లలకి గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయట. రెండోది, తల్లిపాలు ఏ బిడ్డలైతే తాగరో వాళ్ళకి గుడ్ బ్యాక్టీరియాలు వెళ్ళవు. తల్లి పాల నుంచే బాగా ఎక్కువ బ్యాక్టీరియాలు వెళ్ళే తల్లిపాల నుంచే మొదట 3-4 రోజులు 5 రోజులు ఏదో మన జున్ను పాలు ఆవు పాలు ఎట్లా తీసుకుంటాం, గేదె పాలు, అట్లా తల్లిపాల ద్వారా గుడ్ బ్యాక్టీరియాలు బాగా వెళ్ళి ఆ వాతావరణమే ప్రేగుల్లో మారిపోతుంది. ఏ బిడ్డలైతే తల్లిపాలు తాగట్లేదో వాళ్ళు గుడ్ బ్యాక్టీరియాలు పెరగవు. జీవితకాలం దీని ఎఫెక్ట్ ఉంటుందట వాళ్ళకి, జీవితకాలం ఆరోగ్యం మీద ప్రభావం చూపుతున్నది అంటున్నారు. రెండోది ఇది, సిజేరియన్ ఆపరేషన్ అయినా నష్టం, తల్లిపాలు ఇవ్వకపోయినా నష్టం. మూడోది, మొదట 6 నెలల లోపు బిడ్డలకి యాంటీబయాటిక్స్ మందులు వాడారా వాళ్ళ good bacteria లైఫ్ టైం తగ్గిపోతుంటాయట, ఎక్కువ వాతావరణం హెల్దీగా డెవలప్ అవ్వదంటున్నారు. అసలు 6 నెలలు అస్సలు యాంటీబయాటిక్ యూజ్ చేయకూడదట, చాలా మెయిన్ పీరియడ్. ఈ 3 విషయాల్లో గనక మరి డెలివరీ అయ్యే విధానం దగ్గర నుంచి మొదట 6 నెలలు బాగా పాలిస్తూ యాంటీబయాటిక్స్ మందుల జోలికి వెళ్లకుండా కనుక పిల్లలకి రక్షించగలిగితే వాళ్ళకి లైఫ్కి సరిపడా గుడ్ బ్యాక్టీరియాలు వెళ్ళి అక్కడి నుంచి అవే సంతతి పెంచుకుంటూ ప్రేగుల వాతావరణం హెల్దీగా ఉంచి బాడీ అంతటినీ ఆరోగ్యంగా ఉంచటానికి అవి సపోర్ట్ చేస్తాయట. కాబట్టి గర్భవతులందరూ ఇలాంటి విషయాల్లో శ్రద్ధ తీసుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.